నెల్లూరు నగరంలోని నేటి ఉదయం స్థానిక పప్పులు వీధి వాటర్ ట్యాంకు వద్ద అంగరంగ వైభవంగా మహానగరాలకు దీటుగా త్రిష మేక్ ఓవర్స్ సెలూన్ మరియు స్టూడియో ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సినీనటి సంతోషి శ్రీకర్ మరియు కోవూరు నియోజకవర్గం శాసన సభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి హాజరవ్వటం జరిగింది. నెల్లూరులో మొట్టమొదటిసారిగా అతి తక్కువ వయసు కలిగిన మేకప్ ఆర్టిస్ట్ శ్రీలక్ష్మి త్రిష ఏర్పాటు చేయటం ఎంతో శుభ పరిణామమని అభినందిస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు. తమ వద్ద ప్రత్యేకంగా బ్రైడల్ మేకప్, ప్రత్యేకంగా hydra facial, bridal make overs facials మరియు ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీ కూడా ప్రత్యేకంగా ఉంటుందని, అందరికీ అందుబాటు ధరల్లో చేయడమే తమ ముఖ్య లక్ష్యం అని చెప్పారు. ప్రత్యేకంగా ప్రారంభోత్సవం సందర్భంగా ఆఫర్లు కూడా ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ సదవకాశాన్ని నెల్లూరు ప్రజలంతా కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నిర్వాహకులు లక్ష్మీ త్రిష తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
చేశాను. నా దగ్గర ఉండే సర్వీసెస్ ఏంటి అంటే హైడ్రా ఫేషియల్, మే మేక్ మెయిన్గా ఏంటి అంటే bride bridal makeovers bridal makeovers తర్వాత ఫేషియల్స్ కానివ్వండి, nails and extensions, mehndi, jewels, ప్రతి ఒక్కటి ఏ సర్వీస్ అయినా కానీ మన దగ్గర అవైలబుల్గా ఉందండి. అండ్ ఫోటోగ్రఫీ అండ్ వీడియోగ్రఫీ కూడాను. మెయిన్లీ మెయిన్లీ బయట సర్వీసెస్కి నా సర్వీసెస్కి డిఫరెన్స్ ఏంటి అంటే బడ్జెట్ ఫ్రెండ్లీ. అండ్ ఇప్పుడు కొన్ని మేకప్స్ ఎలాగా ఉంటాయంటే బయట మా కొంచెం సేపుకే ప్యాచీ వర్క్స్ రావడము, లేదంటే బాగా లేకుండా పోవడం అట్లా కాదండి. వన్స్ నేను మేకప్ చేసిన తర్వాత ఈజీగా ఫర్ డ్యామ్ షూర్ నేను ఫిఫ్టీన్ అవర్స్ వరకు మీకు చేయగలుగుతాను. వితౌట్ స్వెట్ ప్రూఫ్ ఇస్తాను, వాటర్ ప్రూఫ్ ఇస్తాను. ప్రతి ఒక్క మేకప్ లుక్ అనేది మీరు అనుకున్నట్టుగా నేను చేయగలుగుతాను. ఖచ్చితంగా ఒకసారి వచ్చి సెలూన్ విజిట్ చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది.
మీరు ఇంత చిన్న వయసులో ఈ యొక్క మేక్ ఓవర్స్ని ఓపెన్ చేశారు. మీ వెనకాల బ్యాక్గ్రౌండ్ ఎవరు?
ఆ, నాకు ఫుల్ సపోర్ట్ మా పేరెంట్స్ అండి. మెయిన్లీ మా ఫాదర్ మా ఫాదర్ అండ్ మా మదర్ అండి. ఎప్పుడు నేను స్టడీస్ పరంగా నేను స్టడీస్లో వచ్చి బీఎస్సీ డేటా సైన్స్, నేను ప్రెసెంట్ ఎంబీఏ కూడా చేస్తున్నాను. కాకపోతే ఈ ఫీల్డ్లోకి రావడానికి ఏంది అని అంటే సాఫ్ట్వేర్స్ అందరూ ఉంటారు, కాకపోతే నాకు ఇక్కడ ఎందుకంటే ఒక చిన్న వయసులోనే ఒక ఓనర్షిప్ తీసుకోవడం నాకు చాలా ఇష్టము. మా డాడీ అందులో సపోర్ట్ చేస్తారు. మా డాడీ కూడా ఫోటోగ్రాఫర్ అండ్ వీడియోగ్రాఫర్. బాలాజీ నగర్లో మాకు స్టూడియో కూడా ఉంది, సో సురేష్ ఫోటో స్టూడియో. సో ఎప్పుడు ఏ- ఇప్పుడు ఎలా అంటే సో ఒక్క ఈవెంట్ కోసం వచ్చారంటే డెకరేషన్ నుంచి మేకప్ అన్ని ప్రతి ఒక్క సర్వీస్, ఫోటోగ్రఫీతో అని ప్రతి ఒక్క సర్వీస్ ఫుల్ ఫీల్గా మీరు బయటికి వెళ్తారండి.
ప్రత్యేకంగా మీ దగ్గర ఎటువంటి సర్వీసులు ఉంటాయి?
ప్రత్యేకంగా ప్రెసెంట్ అయితే హైడ్రా ఫేషియల్, ఫేషియల్స్లో కూడా అడ్వాన్స్ ఫేషియల్స్ అవైలబుల్గా ఉన్నాయి. లైక్ ఇన్స్టెంట్ గ్లో అప్స్ అని, టైట్నింగ్ ఫేషియల్స్ అని చెప్పని స్కిన్కి తగ్గట్టు మనం చేసేలా. కొన్ని మేకప్స్ ఏంది, కొన్ని ఫేషియల్స్ ఏంది అంటే ర్యాషెస్ కానీ ఇలాగ స్కిన్ ట్రీట్మెంట్స్కి పడకుండా ఉండవు. హెయిర్ ట్రీట్మెంట్స్ కూడా తీసుకుంటే కలరింగ్స్ చేస్తూ ఉంటారు, వాళ్ళకి అవి హెయిర్ డ్యామేజెస్ అలా. సో మనం చేసే కేర్ ఎలాంటిది అని అంటే అసలు ప్రాపర్గా కేర్ చేసి అసలు హెయిర్కి ఏవి డ్యామేజ్ కాకుండా మీరు ముందు ఎలా ఉన్నా దానికన్నా ఇంకా బెటర్గా చేసే పాసిబిలిటీస్ చాలా ఉంటాయి.
సో ప్రైస్ విషయానికి వస్తే ఎలా ఉంటుంది?
ప్రైస్ విషయన్స్కి వస్తే ప్రెసెంట్ అయితే ఓపెనింగ్ ఆఫర్స్ కింద హవర్లీ ఆఫర్స్ పెట్టున్నాము. Like ten to eleven Thirty five percentages. So ఇట్లాగా పర్సంటేజెస్ అన్ని ఇచ్చున్నాము. ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మీరు వచ్చి మీ ఆఫర్స్ని గ్రాబ్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా ఒకసారి వచ్చి విజిట్ చేయండి, మీకు నచ్చుతుందని కోరుకుంటున్నాను.
మీ పేరండి?
నా పేరు లక్ష్మీ త్రిష. నేను నేర్చుకుంది వచ్చి ప్లష్ అకాడమీ. మ్యామ్ వచ్చి నాకు నేర్పించిన మ్యామ్ వచ్చి సంతోషి శ్రీకర్. సో మ్యామ్ చాలా మందికి ఐడియా ఉంటుంది, లైక్ తను నువ్వు వస్తా అంటే నేను వద్దంటానోలో కూడా యాక్ట్ చేసి చాలా మూవీస్లో యాక్ట్ చేశారు అండ్ సీరియల్స్లో కూడా యాక్ట్ చేశారు. నేను నేర్చుకుంది కూడా ఆ మేడమే. ఆ మేడం స్టూడెంట్ అంటే మోస్ట్లీ అందరికీ తెలిసే ఉంటుంది. సో నేను కోరుకుంటుంది ఏంటి అంటే మ్యామ్ స్టూడెంట్ కాబట్టి ఒకసారి వచ్చి ట్రై చేయండి, నచ్చితేనే ఫార్వర్డ్ అవ్వండి. Thank you.
Thank you so much.
నా పేరు అంచూరు జానకి అండి, బాలాజీ నగర్ మాజీ కార్పొరేటర్ నేను. మేము చాలా సంవత్సరాల నుంచి కూడా ఫోటో సురేష్ ఫోటో స్టూడియో అంటే మాకు అందరికి కూడా చాలా తెలుసండి. చాలా సంవత్సరాల కాలం నుంచి కూడా అన్న స్టూడియోకి వెళ్తూ ఉంటాము. వాళ్ళ పాప లక్ష్మీ త్రిష గారు ఈరోజు తోనస్పేటలోని పప్పుల వీధిలో కొత్తగా సెలూన్ అనేది ఓపెన్ చేశారు, బ్యూటీ పార్లర్ అనేది. ఈ సెలూన్కి ఏంటంటే ప్రత్యేకత ఏంటంటే బ్రైడల్ మేకప్ అయితేమి, హైడ్రా ఫేషియల్స్, I eyebrows అయితేమి, రకరకాలుగా హెయిర్ స్టైల్స్, అన్ని ఫ్యాషన్స్ కూడా లేటెస్ట్ మోడల్స్ కూడా తను నేర్చుకుని వచ్చిందండి. ఈ సెలూన్కి వచ్చి అందరూ కూడా విచ్చేసి తన అందరూ బాగా ఉండాలని కోరుకుంటున్నాను.
నా పేరు సురేష్ బాబు, సురేష్ ఫోటో స్టూడియో, బాలాజీ నగర్. మా పాప వచ్చేసి లక్ష్మీ త్రిష పాప పేరు. పాప వచ్చేసి బీఎస్సీ కంప్యూటర్స్ అయిపోయి సాఫ్ట్వేర్లో కూడా మూడు కంపెనీలు జాబ్ వచ్చినా కానీ తను జాబ్ కాదు, స్వయంగా ఎదిగి ఒక ఐకాన్ కావాలని ఒక కోరిక ఉంది. తను వర్క్ చేస్తూ నలుగురు మహిళలకు ఉపాధి కల్పించి ఒక గుర్తింపుగా చేసుకోవాలని ఆలోచన ఉంది. తను వచ్చేసి ఫ్రెష్ బ్యూటీ పార్లర్ అకాడమీ అని సంతోష్ దగ్గర హైదరాబాద్ ఉండేది. హైదరాబాద్, చెన్నై, రాజమండ్రి మూడు దగ్గర కోర్స్ కంప్లీట్ చేసింది. తను పట్టుదలగా నేర్చుకొని చేసుకొని ఈ ఏరియాలో పప్పుల వీధి పెట్టింది. పప్పుల వీధి, స్థానస్పేట, నవాపేట, సెటిల్మెంట్ రోడ్డు, ఉస్మాన్సాపేట, బాలానగర్ అందరూ వచ్చి మా పాపని ఆస్వాదించి మేము ఒక కృషితో పాపని నేర్పించి చేసాం. పాప కూడా ఇంట్రెస్ట్గా నేర్చుకొని బాగా చేయాలని ఉంది. కనుక మీరందరూ కూడా కోఆపరేట్ చేసి మా పాపని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.
తక్కువ ఏజ్లో ఇప్పుడు ఈ ఆల్మోస్ట్ ఆల్ మేక్ ఓవర్గా ఇప్పుడు మన ముందుకు వచ్చింది. సో ఎలా ఫీల్ అవుతున్నారు మీ పేరెంట్స్గా?
యాక్చువల్లీ ఇప్పుడు మామూలుగా ఇప్పుడు పాప కోర్స్ చేసిన దగ్గర హైదరాబాద్ కానివ్వండి, చెన్నై కానివ్వండి, రాజమండ్రి మూడు దగ్గర చేసింది. అక్కడ చూస్తే ఎవరు చూసినా కానీ forty thirty five plus age ఉన్న వాళ్ళే. సో మా పాప ఏంటంటే ట్వంటీ వన్ ఇయర్స్కే ఈ ఫీల్డ్లోకి వచ్చి మంచిగా నేర్చుకొని మేడం గారి దగ్గర మంచి గుర్తింపు పొంది వర్క్ పరంగా కూడా బాగా నేర్చుకుంది. సో మీరందరూ కూడా వచ్చి మా పాప వర్క్ చూసి పాపని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Preview.